వైసీపీ టైంలో ప్రతి పథకానికి సంబంధించి నా డబ్బులన్నీ కూడా వాలంటీర్ల ఇంటింటికి వచ్చి పంపిణీ చేసేవాళ్ళు. నాయకులు, సీఎం ఇక వాళ్ళ వాళ్ళ పనుల్లో, అంటే ప్రజలకు ఇంకేం చేయాలి అనేటువంటి పనుల్లో వాళ్ళు ఎక్కువగా నిమగ్నమయ్యేవాళ్ళు అనమాట. అయితే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చాక ఒక కొత్త ట్రెండ్ అయితే సృష్టించింది. అందులోనూ chandrbabu నాయుడు ఈ ట్రెండ్కి ఆద్యుడిగా ఉన్నారన్నమాట. ఏంటి అంటే ఆయన సీఎం అయినా కూడా సామాన్యుల్లా వచ్చి పెనుమాకలో పింఛనివ్వడం అనేది ఒక గొప్ప విషయం. అలాగే మిగతా నేతలు కూడా ప్రజలకు పింఛను పంపిణీ చేయడం వంటి పనులు కూడా చేస్తున్నారు. అయితే ఇప్పుడు hindupuram లో నందమూరి బాలకృష్ణ సతీమణి vasundharadevi కూడా స్వయంగా పింఛన్దారులకి పెన్షన్ అందించారు. చిలమత్తూరు, లేపాక్షి ఈ ప్రాంతాల్లో ఆమె ఇంటింటికి వెళ్ళి లబ్ధిదారులకి ఏడు వేల రూపాయల పెన్షన్ అనేది అందించారు. అయితే పెన్షన్ పంపిణీకి ముందు ఆమె ఎన్టీఆర్, chandrbabu, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ వంటి వాళ్ళ ఫోటోలకి ఆమె క్షీరాభిషేకం చేసి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ పెన్షన్స్ పంపిణీ చేస్తూ ప్రజలకి ధన్యవాదాలు కూడా ఆమె చెప్పారు. ఎందుకంటే balayyaకు హ్యాట్రిక్ విజయాన్ని అందించినందుకు ఆమె చాలా సంతోషంగా అందరికీ కృతజ్ఞతలు చెప్పారు.